ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఇప్పుడొక కొత్త వివాదం హాట్ టాపిక్గా మారింది. సస్పెన్షన్లో ఉన్న ఐపీఎస్ ఆఫీసర్ పివి సునీల్ కుమార్ గారు ఏకంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుపై డైరెక్ట్గా కొన్ని తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకీ ఏంటి వివాదం? దీని వెనకున్న కథేంటో ఓసారి వివరంగా చూద్దాం. మరి ఈ ఆరోపణల వెనుక ఉద్దేశ్యమేంటని అడిగితే సునీల్ కుమార్ గారేమంటున్నారంటే, ఇది తన వ్యక్తిగత కక్ష కాదంట, కేవలం మన రాష్ట్ర పరువు ప్రతిష్టల కోసమే ఈ పోరాటం చేస్తున్నానని ఆయన వాదన. కానీ ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న మొదలవుతుంది. ఇది నిజంగా రాష్ట్ర ప్రతిష్ట కోసం చేస్తున్న పోరాటమేనా, లేకపోతే ఇది కాస్త ఆలస్యంగా వచ్చిన రాజకీయ ఆవేశమా? ఇప్పుడు మనం ఇదేంటో కాస్త లోతుగా చూద్దాం. సరే, ముందుగా అసలు ఈ వివాదానికి మూలం ఎప్పుడుందో చూద్దాం. దీని కారణం రఘురామకృష్ణరాజుగారిపై సీబీఐ ఫైల్ చేసిన కేసు. ఆయన మీద పెట్టినవి ఏవో మామూలు ఆరోపణలు కాదు. బ్యాంకు లోన్లను పక్కదారి పట్టించారని ఐపీసీ ఫోర్ ట్వంటీ అంటే చీటింగ్, ఇంకా వన్ ట్వంటీ బి అంటే క్రిమినల్ కాన్స్పిరసీ కింద కేసులు పెట్టారు. ఇవి చాలా సీరియస్ ఆరోపణలన్నమాట. ఈ విషయంలో సునీల్ కుమార్ గట్టిగా చెప్తున్నది ఏంటంటే, ఇది ప్రజల డబ్బు, బ్యాంకులు గనక యాక్షన్ తీసుకోకపోతే నేనే స్వయంగా ఫిర్యాదు చేస్తాను అని. వినడానికి ఇదొక బాధ్యతగల పౌరుడి ఆవేదనలాగే ఉంది కదా. అయితే సునీల్ కుమార్ చెప్తున్న ఈ కథనంలో, ఆయన వాదనలో నిజం ఎంత ఉంది? అందులోని కొన్ని కీలకమైన పాయింట్స్ని ఇప్పుడొకసారి పరిశీలిద్దాం. అందరూ అనుకుంటున్నట్టు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయడానికి సుప్రీంకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని ఒక ప్రచారమైతే గట్టిగా జరుగుతోంది. అసలు ఇందులో నిజముందా? సింపుల్గా చెప్పాలంటే లేదు. సుప్రీంకోర్టు చెప్పిందేంటంటే సీబీఐ తన దర్యాప్తును కొనసాగించొచ్చు అని మాత్రమే. అరెస్టు చెయ్యాలా వద్దా అనే నిర్ణయాన్ని పూర్తిగా సీబీఐకే వదిలేసింది. అంటే అరెస్టిక ఖాయమన్నట్టుగా చెప్పడమనేది ఉన్న వాస్తవాన్ని కాస్త అతిశయోక్తి చేయడమే. ఇదొక రకంగా భయాందోళనలు క్రియేట్ చేసే ప్రయత్నంలా కనిపిస్తోంది. సరే, ఇక్కడ వరకు ఒకెత్తు. ఇప్పుడు ఈ కథలో మరో ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ చూద్దాం. మనం రాష్ట్ర గౌరవం గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మరి అలాంటప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ సంగతేంటి? సునీల్ కుమార్ వాదనలో మెయిన్ పాయింట్ ఇదే. డెప్యూటీ స్పీకర్ లాంటి ఒక ఉన్నతమైన పదవిలో ఉన్న వ్యక్తి అరెస్ట్ అయితే అది రాష్ట్ర ప్రతిష్టకు, మరీ ముఖ్యంగా అమరావతి బ్రాండ్ ఇమేజ్కి పెద్ద డ్యామేజ్ అని ఆయన గట్టిగా వాదిస్తున్నారు. ఓకే, డిప్యూటీ స్పీకర్ అరెస్ట్ అయితే రాష్ట్ర పరువు పోతుందనేది ఇప్పుడు సునీల్ కుమార్ వాదన. బాగానే ఉంది. మరి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ రాష్ట్ర పరువు ఏమైంది? ఈ ఆందోళన ఎక్కడికి పోయింది? ఆ టైంలో చూడండి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏకంగా నలభై మూడు వేల కోట్ల రూపాయల అక్రమాస్తుల కేసుంది. పదకొండు సీబీఐ కేసులు, ఆరు ఈడీ కేసులున్నాయి. అంతకుముందు పదహారు నెలల పాటు జైల్లో కూడా ఉన్నారు. అప్పుడు రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతినలేదా?
ఇప్పుడు ఈ రెండు కేసుల్ని ఇలా పక్కపక్కన పెట్టి చూస్తే మనకే క్లారిటీ వస్తుంది. ఒకవైపు డిప్యూటీ స్పీకర్, మరోవైపు సాక్షాత్తు ముఖ్యమంత్రి. ఒకరిపై బ్యాంక్ లోన్ల ఆరోపణలు, మరొకరిపై వేల కోట్ల అక్రమాస్తుల కేసులు. కాని సునీల్ కుమార్ గారి రియాక్షన్లో మాత్రం భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా కనిపిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇంత పెద్ద ఎత్తున ఇంత సీరియస్ ఆరోపణలు వచ్చినప్పుడు లేని ఆవేదన, రాని ఆవేశం ఇప్పుడు మాత్రమే ఎందుకొచ్చింది? దీన్నే మనం డబుల్ స్టాండర్డ్ లేదా రెండు నాల్కల ధోరణి అంటాం. ఇక ఈ మొత్తం వివాదంలో మరో కీలకమైన యాంగిలుంది. అది సునీల్ కుమార్ గారి ప్రవర్తన. ఆయన చేస్తున్నది సూత్రాలకు కట్టుబడా లేదా రాజకీయ ప్రేరేపితమా? చూడండి, సునీల్ కుమార్ గారు ఇప్పటికీ సర్వీస్లో ఉన్న ఒక ఐపీఎస్ అధికారి. ఆయనింకా తన పదవికి రాజీనామా చేయలేదు. సర్వీస్ రూల్స్ చాలా క్లియర్గా చెప్తాయి, ప్రభుత్వ ఉద్యోగులు రాజకీయ విమర్శలు చేయకూడదని. కాని ఇక్కడ ఆయన నేరుగా ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తిపై పొలిటికల్ అటాక్ చేస్తున్నారు. ఎవరైనా సరే రాజకీయాల్లోకి రావాలనుకుంటే ముందుగా తమ ప్రభుత్వ ఉద్యోగానికి రాజీనామా చేయాలి. అది చేశాకే వాళ్ళు రాజకీయ విమర్శలు చెయ్యొచ్చు. ఈ సింపుల్ రూల్ పాటించకపోతే పబ్లిక్ సర్వీస్కి పొలిటికల్ యాంబిషన్స్కి మధ్య ఉన్న లైన్ చెరిగిపోతోంది. ఈ మొత్తం ఇష్యూని ఒక్క మాటలో చెప్పాలంటే, ఒకరి విషయంలో సైలెంట్గా ఉండటం, ఇంకొకరి విషయంలో మాత్రం ఆవేశపడిపోవడం, దీన్ని రాష్ట్రం మీద ప్రేమ అనరు. ఇది పక్కాగా వ్యక్తిగత లెక్క అనే వాదన బలంగా వినిపిస్తోంది. కాబట్టి మన ముందున్నవి రెండే ఆప్షన్స్. ఒకటి, ఇది నిజంగా నిష్పక్షపాతంగా, సూత్రబద్ధంగా రాష్ట్ర గౌరవం కోసం చేస్తున్న పోరాటం. లేదా రెండు, ఇది వ్యక్తులను టార్గెట్ చేస్తూ రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న ఒక సెలెక్టివ్ ఆవేశ ప్రదర్శన. చట్టం ఎవరికైనా ఒక్కటే, తన పని తాను చేసుకుపోవాలి. దానికి ఎవ్వరూ అతీతులు కారు. కాని న్యాయం నిష్పక్షపాతంగా కూడా ఉండాలి కదా. చివరిగా ఆలోచించాల్సిన అసలు ప్రశ్న ఇదే. ఇప్పుడు జరుగుతున్న ఈ వివాదం నిజంగా రాష్ట్ర గౌరవం గురించా, లేక ఇది ఒక రాజకీయ ఎంపిక గురించా?